హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే మేము గుంటూరు నాడాకోడూరు వచ్చి రిటర్న్లో వెళ్తూ వెళ్తూ ఇక్కడ అమరావతి హోటల్, అమరావతి ఫ్యామిలీ డాబాలు అయితే మేమైతే అందరం కూడా ఇక్కడ చూడండి రోటీ అండ్ చికెన్ కర్రీ అయితే తీసుకున్నాము. ఇక్కడికి ఎవరెవరు వచ్చారు అనుకుంటున్నారా? ఇదిగో చూడండి ఒకసారి హాయ్ చెప్పండి ఒకసారి అందరూ. హాయ్. అదనమాట, మేమందరం వచ్చాము ఈరోజు ఇక్కడ. ధూమ్ ధామ్గా అయితే మామూలుగా వేరే లెవెల్ ఉందన్నమాట. Super super. అంటే మేము నాడాకోడూరు అయితే వేరే పని మీద వచ్చాము ఈరోజు. సో ఆ పని అయితే పూర్తి చేసుకొని మేము రిటర్న్లో మళ్ళీ ఏ సంగతిలో
ఏముంది, నేను మంచం మీద కూర్చుంటానన్న, మీరు వద్దన్నారు.
ఎక్కడ కూర్చుంటానన్నా?
అట్టయ్యా అలిగావా? మరి ఎలా కూర్చో?
అత్తయ్య
రోజు వాటిలోకి వెళ్ళి కుర్చీలో కూర్చొని తింటలా.
అమ్మా మాకైతే కాళ్ళు లేవమ్మా, మేము కూర్చోలేము.
కాళ్ళు లేవు కాదు, కాళ్ళు నొప్పులు కాబట్టి బాస్పట్లు వేసుకొని అది నా వెనకాల కనిపిస్తున్నాయి చూసారా, వాటి మీద కూర్చోవడం అయితే కష్టము. కానీ జయశ్రీకి ఏమో దాని మీద కూర్చొని చేయాలి లంచ్ అని ఆశగా ఉంది.
అవును
బట్ తరుణన్నకు మోకాళ్ళ నొప్పులు, ఇదిగో ఈ ముసలామెకి తులసికి మోకాళ్ళ నొప్పులు, ఈ సుందరానికి అసలే వంగవ కూడాను.
అవునవును,
నాకు కూడా కాస్త పెయిన్ ఉంది కాలు, నేను మడుచుకొని కూర్చోలేను.
వెరైటీస్ ఉంది, వెరైటీస్ ఉంది.
నాకు కాలు పెయిన్ స్టార్ట్ అయ్యి గత 20 రోజుల నుండి స్టార్ట్ అయింది. సో నేను కూర్చోలేను. తనొక్కటే ఓపికగా ఉంది కానీ తను కూర్చోలేదు.
ఇటు తిప్పు అన్నీ చెబుతా. సరే ఫ్రెండ్స్, వీళ్ళందరి కోసం నేను త్యాగం చేశా. నేను కూడా కుర్చీలోనే కూర్చున్నా.
అదన్నమాట విషయం. ఓకే,
అదన్నమాట కాదు, త్యాగశీలివమ్మో నీవు త్యాగశీలివమ్మ, మహిళ త్యాగశీలివమ్మ, నీకోసం పాడారా?
మహిళ మహిళ అదే. ఓకే, అందరూ కూడా ఇక్కడ త్యాగం చేసాం మేము అందరం కూడా. ఓకేనా? కానీ మా జై మాట ఎవరు వినలేదులే, మాకు మోకాళ్ళు లేక అందరం
మోకాళ్ళు లేక కాదు, పని చేయక.
లేక కాదు నొప్పులు.
మోకాళ్ళు పని చేయకైతే మేమందరం టేబుల్స్ మీద కూర్చున్నాం అనమాట. ఓకే, చైర్స్లో కూర్చున్నాం, టేబుల్ కాదు, మేమందరం కూడా చైర్స్లో కూర్చొని తింటా ఉన్నాం. పుల్కాలు and curry, chicken curry super, చాలా బాగుంది.
కారు వచ్చాం, మా పెద్దనాన్న నేను కారు వేసుకొచ్చాం. గుంటూరు స్టేషన్కి వెళ్ళాంలే కార్లో. లేదు నేను తర్వాత.